కట్టాడు, అందులో రెండు కాకులున్నవి. నోవా తాత ఓడ కట్టాడు, అందులో రెండు కాకులున్నవి. అక్కడ చూస్తే కావు కావు, ఇక్కడ చూస్తే కావు, అక్కడ చూస్తే కావు కావు, ఇక్కడ చూస్తే కావు కావు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా కావు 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 కావు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా. నోవా తాత ఓడ కట్టాడు, అందులో రెండు పిల్లులు, ఏయ్ పిల్లులు పిల్లులు. నోవా తాత ఓడ కట్టాడు, అందులో రెండు పిల్లులున్నవి. అక్కడ చూస్తే మేము మేము, ఇక్కడ చూస్తే, అక్కడ చూస్తే మేము మేము, ఇక్కడ చూస్తే, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా. నోవా తాత ఓడ కట్టాడు, అందు తాత ఓడ కట్టాడు, అందులో రెండు కుక్కలున్నవి. నోవా తాత అందులో రెండు కుక్కలున్నాయి. అక్కడ చూస్తే బావు బావు, ఇక్కడ చూస్తే బావు బావు, అక్కడ చూస్తే బావు బావు, ఇక్కడ చూస్తే, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా బావు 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 బావు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా. నోవా తాత ఓడ కట్టాడు, అందులో రెండు పాములున్నవి. నోవా తాత అందులో రెండు పాములున్నాయి. అక్కడ చూస్తే బుస్ బుస్, ఇక్కడ చూస్తే బుస్ బుస్, అక్కడ చూస్తే బుస్ బుస్, ఇక్కడ చూస్తే, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పారిపోతాడు సతాను. పర పర.
పర సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే పర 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 సాతాను పారిపోతాడు సాతాను. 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 నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను.
అడ్రస్ అదే అని చెప్పి వాళ్ళు చెప్తే ఆ ట్రైన్ దిగిన తర్వాత ఏం ఎక్కింది? ఇప్పుడు ఆటో ఎక్కింది. ఆటో ఎక్కి దిగగానే ఆ అడ్రస్ ఆ ఊర్లో ఆ రోడ్ల మీద నిలబడతారు కదా వాళ్ళని, బాబు ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి మా అబ్బాయి, ఈ అబ్బాయి పేరు ఏంటి? రవి. అయితే ఈ అబ్బాయి ఈ వీధిలోనే ఎక్కడ ఉన్నాడయ్యా, ఎక్కడున్నాడో చెప్పరా అని అంటే వాళ్ళందరూ ఆమె రూపాన్ని చూసి ఆమె బాగా ముసలమైపోయి కర్ర చేత్తో పట్టుకొని ఒంగోని.
ఫస్ట్లో ఫస్ట్లో చెప్పాను. వాళ్ళ నాన్న చనిపోయాడు. తర్వాత వాళ్ళ వాళ్ళ అమ్మ వేరే వాళ్ళ ఇంటికాడ పాసి పని చేస్తే ఆ ఇంట్లో వెళ్ళిపోయింది. చదివితే ఒక రోజున బా పాసి లంచ్ బాక్స్ మర్చిపోయి వెళ్ళిపోతే తీసుకెళ్ళింది వాళ్ళమ్మ. అరే ఎవరు
పెట్టండి, కంగారు వద్దు. మీరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయొచ్చు ఎవరు గెలవాలో వాళ్ళని. లాక్కోండి, మీ ముందుకు లాక్కోండి బిస్కెట్. ఆ చెయ్యి ఉపయోగించకూడదు అస్సలు. అది మీరు తినేసి మీ నోరు నాకు చూపించాలి. కింద పడిన ముక్క కూడా తినాలి.
కూర్చోండి రా రే. అరే
క్లాప్స్ కొట్టండి మీరు.
త్వరగా.
కింద పడిన ఆ ముక్క కూడా తినాలి మీ ఇప్పుడు. నేను తిన్నా. తినేసి నాకు నోరు చూపించాలి. పైన అతికించకూడదు, నాలుగు కింద పెట్టకూడదు. నువ్వు చెయ్యి చెయ్యి వెనక్కి పెట్టు. అదే
అయ్యా కింద పడిన ముక్కడు తినాలి నువ్వు. కింద పడిన ముక్కడు తినాలి.
అయిపోయింది.
కింద పడిన ముక్క కూడా చెయ్యి ఉపయోగించకుండా మోకాళ్ళేసి కింద కొంగి తినాలి.
చూపించాలి. ఏయ్ త్వరగా చూపించు.
త్వరగా త్వరగా. ఆ అదిగో ఇంకా ఉంది కొంచెం.
అరే రితిక్,
ఏ చూపి చూపి త్వరగా.
ఆ
ముందెవరు? ఈ పిల్ల పిల్ల సార్ ఇక్కడ ఇక్కడ ఉన్నా తమ్ముడు
ఎవరు
ఉంది.
ఉందా?
ఇంకో ముక్క? ఇగో ఈవిడ, ఈవిడ ఫస్ట్ అయితే, ఈవిడ ఫస్ట్.
ఫస్ట్ చాక్లెట్ ప్యాకెట్ ఇవ్వమ్మా.
మీరు తిని నాకు నోరు చూపించాలి. ఎవరు ఫస్ట్ తినాలి? మొత్తం తినాలి, ఇంకా ఉంది.
లక్కీ.
మీ పేరేంటి?
శౌర్య.
శౌర్య ఫస్ట్. త్వరగా నవ్వండి. లైట్ అయినా వెరీ గుడ్.
ఓకే.
మీకు ఇవ్వబడును. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం. అడుగుడి మీకు ఇవ్వబడును. ఇక్కడ ఎందుకంటే వాక్యాలని? మొదటిదేంటి? మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు జన్మించుడా?
అంకుల్, నాకు వద్దు అంకుల్, నరకం వద్దు అంకుల్.
మరి వారం వారం చర్చికి వస్తావా?
ఆ వస్తాను అంకుల్, మానేస్తాను అంకుల్, మానేస్తాను అంకుల్.
బూతులు మానేస్తావా? అబద్ధాలు మానేస్తావా?
మరి నన్ను ఎవరు తీసుకొస్తారు ఇక్కడికి?
మరి అది ఎవరు తీసుకొస్తారా? ఓ తమ్ముడు తీసుకొస్తాను అంటుంది.
ఇక్కడ ఎన్నింటికి సండే స్కూలు? ఉదయమా సాయంత్రమా? అయితే నన్ను తీసుకెళ్తారా? సరే, bye, tata, see you, bye bye bye.
bye.